అందరికీ నమస్కారం. Aravali పర్వతాల్లో జరుగుతున్నటువంటి మైనింగ్ను ఎట్టకేలకు సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం నిలుపుదల చేశాయి. అయితే ఇది తాత్కాలికం మాత్రమే. అయితే పూర్తిగా ఎప్పుడు మొదలు పెట్టాలి, అసలు మొదలు పెట్టాలో వద్దా అనే దాని మీద ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. సరిగ్గా ఈ నిర్ణయం జరిగినటువంటి వెంటనే కొంతమంది ఔత్సాహికులు, అంటే ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేవాళ్ళు కావచ్చు, లేదంటే మైన్స్ మద్దతు ఇచ్చేవాళ్ళు కావచ్చు, మైన్ ఓనర్లకు మద్దతు ఇచ్చేవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళు మైన్స్ తవ్వకపోతే భారతదేశంలో ప్రొడక్షన్ ఎట్లా స్టార్ట్ అవుతుంది? ఎందుకంటే మొబైల్స్, చాలా ఎలక్ట్రికల్ గూడ్స్ తయారీలో అక్కడి నుంచి వచ్చే మినరల్స్ వాడాల్సి ఉంటుంది కాబట్టి అవన్నీ ఎక్కడ దొరుకుతాయి, దిగుమతి చేసుకోవాలి కదా అని ఒక ప్రశ్న లేవనెత్తి దాన్ని చాలా పాజిటివ్ వేలో చెప్పడం మొదలుపెట్టారు. వాళ్ళ వాదన కరెక్టే, కానీ ముందు దీని మీద ఒక విషయం డిస్కస్ చేయాలి ప్రజలందరూ. అద్భుతంగా బతకడం కన్నా కనీసం బతికుండడం కూడా చాలా అవసరం. దాన్ని ఎలాగంటే ఇప్పుడు భారతదేశంలో ముప్పై మూడు శాతం అడవులు ఉండాలి, కానీ ఇరవై ఒక్క శాతం మాత్రమే ప్రస్తుతం ఉన్నాయి. మిగిలిన పన్నెండు శాతం అడవుల్ని సోషల్ ఫారెస్టింగ్ కానీ రిఫారెస్టింగ్ కానీ చేయకుండా ఎలాగ మైన్ చేస్తారనేది ఫస్ట్ క్వశ్చన్. ఇంకొకటి, మైనింగ్ చేస్తున్న సంస్థలన్నీ కూడా రిఫారెస్టేషన్ చేయాలి, అవి చేయట్లేదు ఇంతవరకు జరిగినటువంటి వాటి. కానీ ఇక్కడ ఈ సందర్భంలో మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం ఉంది. కొన్నిసార్లు మనం ఎక్కడైనా ఒక మంచి పథకం ఉంటే వాటిని మనం దేశంలో అమలు చేస్తూ ఉంటారు. అలా ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు ఒక దేశంలో అద్భుతంగా అమలు జరిగినటువంటి విషయాన్ని వాళ్ళ దేశంలో ఇంప్లిమెంట్ చేస్తుంటారు. అలాంటి సందర్భంలో ఇప్పుడు మైనింగ్ చేసే దేశాల్లో అద్భుతంగా చేస్తున్నటువంటి దేశాలు ఏమున్నాయి, ప్రజలకు ఉపయుక్తంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్న దేశాలు ఏమున్నాయి అనేది ఒకసారి మనం కాల్కులేట్ చేస్తే, ఈ మధ్యకాలంలో మనకి బాగా కనిపిస్తున్నటువంటి దేశం burkino faso. ఇది సౌత్ ఆఫ్రి ఇది ఆఫ్రికా ఖండంలో వెస్ట్ సైడ్ ఉంటుంది. దీనికి ఈ మధ్య కాలంలోనే అధ్యక్షుడిగా, అంటే దాదాపు ఒక రెండు సంవత్సరాల క్రితం ibrahim troer అనే అతను ఆ దేశ అధ్యక్షుడిగా మిలిటరీ నుంచి అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ అధ్యక్షుడిగా ఉన్న అతన్ని తరిమి కొట్టి అతను అధ్యక్షుడు బాధ్యతలు స్వీకరించాడు. ముప్పై ఐదు సంవత్సరాలు, కేవలం ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఒక దేశానికి అధ్యక్షుడిగా అతి పిన్న వయసు అయినటువంటి అధ్యక్షుడు burkino ఫాసోకి ఉన్నాడు. ప్రపంచ దేశాల్లో చిన్న వయసు కలిగినటువంటి అధ్యక్షుడు. ఇతను మిలిటరీలో చిన్న సైనికుడిగా చేరి కెప్టెన్ హోదాకి వెళ్ళి ఆ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు చూడలేక దేశ అధ్యక్షుడిగా ఆ సైనిక దాడి చేసి అధ్యక్షుడు అయ్యాడు. అయితే ఇతనికి ఆదర్శం ఎవరంటే అదే దేశంలో అంతకుముందు శంకారా అని, థామస్ శంకారా అని ఒక అతను ఈ విధంగానే అధ్యక్షుడై దేశానికి మేలు చేయాలని చూశాడు. తనని హత్య చేశారు. తర్వాత మళ్ళీ ఆ దేశం మళ్ళీ కష్టాల్లోకి వెళ్ళిపోయింది. burkino faso చాలా అవినీతి పెరిగిపోయింది, ప్రజలందరూ కష్టాల్లో ఉన్నారు.
ఇదంతా చూసి చలించిపోయినటువంటి ఇబ్రహీం ట్రోయర్ అధ్యక్షుడిగా అయిన తర్వాత కొత్త సిస్టమ్ని పెట్టారు. అసలు సిస్టమ్ ఏం పెట్టారు? ముఖ్యంగా మైన్స్ మైన్స్కి సంబంధించి అక్కడ చాలా కొత్త విషయాల్ని ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారు. అసలు ఈ మైన్స్కి సంబంధించి ఒక చరిత్ర ఉంది. బుర్కినా ఫాసో ఆ పరిసర ప్రాంతాల దేశాలన్నీ కూడా ఒకప్పుడు ఫ్రెంచ్ కంట్రోల్లో ఉంటాయి. ఫ్రెంచ్, అమెరికా ఇలాంటి దేశాలు ఆక్యుపై చేసుకున్నాయి. ఫ్రెంచ్ చా ఫ్రెంచ్ కంట్రోల్లోనే చాలా సంవత్సరాలు ఉంది. తర్వాత స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఫ్రెంచ్కి అనుకూలమైనటువంటి అధ్యక్షులే ఈ దేశానికి అవుతూ వచ్చారు. అప్పుడు ఆ ఫ్రెంచ్ సంబంధించినటువంటి లీడర్షిప్ ఇక్కడ ఉన్నటువంటి మైన్స్ అన్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. అలాగే కొన్ని దేశాలు, అమెరికా లాంటి కొన్ని దేశాలు కూడా ఈ బుర్కినా ఫాసోలో ఉన్నటువంటి మైన్స్ అన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుని ఆ ప్రాంతాలకి వీళ్ళ సొంత సైన్యాన్ని పెట్టుకుని వాళ్ళ దేశానికి సంబంధించి వాటి మీద వచ్చే ఆదాయాన్ని వాళ్ళు పట్టుకుపోతూ ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయల ఆదాయం, లక్షల కోట్ల రూపాయల ఆదాయం. ముఖ్యంగా బుర్కినా ఫాసోలో బంగారం బాగా దొరుకుతుంది. ప్రపంచంలోనే విలువైనటువంటి చాలా మినరల్స్ అక్కడ ఉన్నాయి. వీటన్నిటి మీద ఫ్రెంచ్, అమెరికా వంటి దేశాలు పెత్తనం చలాయిస్తూ వాళ్ళు పట్టుకుపోతున్నారు. అయితే ఈ అవినీతి అక్రమంలో, అంటే అక్రమం అంటే దాన్ని ఆ దేశాలు తీసుకెళ్ళిపోతున్నప్పటికీ బుర్కినా ఫాసోకి ఎలాంటి ఆదాయం రావట్లేదు. దీన్ని గమనించినటువంటి ఇబ్రహీం ట్రోయర్ దాడి చేసి అధ్యక్షుడైన తర్వాత ముందు వీటన్నిటిని కూడా బంద్ చేశాడు. అక్రమ మైనింగ్స్, ఇతర దేశాల కంట్రోల్లో జరుగుతున్నటువంటి మైన్స్ మైనింగ్స్ అన్నిటిని ఆపేసి మైనింగ్ ప్రభుత్వమే చేయాలని డిసైడ్ చేశాడు. సో ఇప్పుడు ప్రభుత్వం మైనింగ్ చేయాలంటే ఆ బుర్కినా ఫాసో లాంటి పేద దేశం దగ్గర అంత టెక్నాలజీ కానీ, ఆ తీసే తెలివితేటలు కానీ, అంత మ్యాన్ పవర్ కానీ ఉండదు. అందుకని ఇప్పుడు ఈ ఫ్రెంచ్ దేశాలని తరిమి కొట్టేసిన తర్వాత, అక్కడి నుంచి వెళ్ళిపోమన్న తర్వాత రష్యా లాంటి కొన్ని దేశాలను కలుపుకొని మా దేశంలో ఉన్నటువంటి మినరల్స్ని బయట తీయడం, మైనింగ్స్, బంగారం ఇలాంటి వాటిని మైనింగ్ మీరు చెయ్యండి, ఈ దే ఈ వచ్చే దాంట్లో మీరు తవ్వి తీసి మాకు ఇస్తే అందులో fifteen percent one five percent మీకు ఇస్తాం, మిగిలిన ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బుర్కినా ఫాసోకు ఉంటుందని ఒక నియమం పెట్టాడు. తవ్వేసి తీసేవడమే కదా వాళ్ళ డ్యూటీ. పదిహేను పర్సెంట్లో వాళ్ళకి వర్కౌట్ అవుతుంది కాబట్టి రష్యా లాంటి దేశాలు వాళ్ళకి సహకరించి బుర్కినా ఫాసోలో ఉన్నటువంటి మైనింగ్స్ని చాలా దేశాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ దేశానికి కొన్ని లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దీంతో బుర్కినా ఫాసో ఏం చేశాడంటే ఆ దేశంలో మొత్తం అగ్రికల్చర్ స్టార్ట్ చేశాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్ట్ చేశాడు, ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి రోడ్లు వేయడం మొదలుపెట్టాడు. రెండేళ్లలోనే దాదాపు నలభై యాభై సంవత్సరాల్లో జరిగే అభివృద్ధిని ఆ దేశ ప్రజలకు చూపిస్తున్నాడు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా ముందుకెళ్తున్నాయి అన్ని రంగాల్లో, టెక్నాలజీలో కానీ, తర్వాత అగ్రికల్చర్లో కానీ, ఇతర కల్టివేషన్స్లో కానీ, ఎక్స్పోర్ట్స్లో కానీ, ఇంపోర్ట్స్లో కానీ ఆ దేశాన్ని దూసుకుపోయేటట్టుగా బుర్కినా ఫాసోలో ఉన్నటువంటి అధ్యక్షుడు ఇబ్రహీం ట్రోయర్ చేస్తున్నాడు. అంతేకాదు, అతను ఒక ముస్లిం. ఇతను అధ్యక్షుడు అయిన తర్వాత అరబ్ కంట్రీస్ నుంచి ఒక ఆఫర్ ఇచ్చారు. మీ దేశంలో మేము రెండు వందల మసీదులు నిర్మిస్తామని, ఉచితంగా నిర్మిస్తాం, అందరికీ దేవుణ్ణి పూజించడం బాగుంటుందని చెప్పి ఒక ఆఫర్ ఇస్తే, మాకు కవ అసలు అలాంటి మసీదులు ఏమి వద్దు, మాకు ఒక రెండు వందల స్కూల్స్ నిర్మించండి అని చెప్పేసి అన్నాడు. సో ఇది ప్రజల పట్ల తనకున్నటువంటి అంకిత భావం. ఈ ప్రతిరోజు కొన్ని కోట్ల రూపాయలు ఆదాయం ప్రభుత్వానికి ఈ మినరల్స్ ద్వారా, మైనింగ్ ద్వారా వస్తుంది. అదే సమయంలో బుర్కినా ఫాసోలో సోషల్ ఫారెస్ట్ బాగా చేస్తున్నాడు, రిఫారెస్టింగ్ కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నాడు. సో ఈ విధానాన్ని కానీ భారతదేశంలో అమలు చేసినట్లయితే, అంటే భారతదేశంలో అమలు చేసినట్లయితే భారతదేశ ప్రభుత్వానికే ఆదాయం వస్తుంది. అదేవిధంగా రిఫారెస్టింగ్ కానీ, అంటే అడవులు పెంపొందించడం కానీ, సోషల్ ఫారెస్ట్ కానీ అద్భుతంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళడానికి ఆదాయపు వనరులు ఉంటాయి. కానీ భారతదేశంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి అతిపెద్ద తప్పు ఏంటంటే, ఇప్పటి వరకు దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశం వరకు మైన్స్ అన్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబెడుతుంది. ప్రభుత్వానికి కేవలం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆదాయం వస్తే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆదాయం ప్రైవేట్ వ్యక్తులు అనుభవిస్తున్నారు. కానీ బుర్కినా ఫాసోని మనం ఆదర్శంగా తీసుకున్నట్లయితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆదాయం ప్రభుత్వానికి వెళుతుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆదాయం, అది ఆదాయం కాదు, వాళ్ళు చేసినందుకని ప్రతిఫలం. బుర్కినా ఫాసోలో మైనింగ్ చేసినందుకని వాళ్ళకి కూలి కింద, జీతం కింద, లేదంటే వాళ్ళకి ఇచ్చే రెమ్యూనరేషన్ కింద ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తున్నారు, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం. ఇదే విధానాన్ని భారతదేశంలో అమలు చేస్తే ఈ ఆరావళి పర్వతాల్లో మైనింగ్ ఆపాలని నిర్ణయం తీసుకున్న తర్వాత మాట్లాడిన వాళ్ళందరికీ ఒక సమాధానం దొరుకుతుంది. ఏమిటంటే, ప్రభుత్వ ఆధ్వర్యంలో మైనింగ్ చేసి అది వచ్చే ఆదాయం అంతా ప్రభుత్వమే తీసుకుని అవసరమైనటువంటి అడవుల్ని ప్రభుత్వమే నిర్మించుకుంటూ, అంటే మొక్కలు నాటుకుంటూ వెళ్తే, పెంపొందించుకుంటూ వెళితే భారతదేశానికి అన్ని విధాల మేలు జరుగుతుంది. కానీ ప్రైవేటు వ్యక్తులకు కానీ అప్పగించినట్లయితే అడ్డుగోలుగా అక్రమాలు చేసి ఆ మైనింగ్ని ప్రజలకు ఇబ్బంది కలిగేలాగా, ప్రజలకు ఎలాంటి ఇన్కమ్ లేకుండా వాళ్ళ ఖజానాలు నింపుకునే విధంగా ప్రజలకు అన్యాయం చేస్తూ వాళ్ళ ప్రాణ ప్రాణాలతో ఆటలాడుకుంటూ ప్రజలకు రావాల్సినటువంటి డబ్బు అంతా వాళ్ళు దోచుకుంటూ ఒక అన్యాయమైనటువంటి స్కీమ్లో ఈ మైనింగ్ ముందుకెళ్తుంది. దీన్ని అడ్డుకట్ట వేసి ఖచ్చితంగా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే చేసి ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు మైనింగ్ చేస్తే వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం తీసుకుంటే మైనింగ్ కంట్రోల్లోనే ఉంటుంది. కావలసినంత అంటే ప్రజలకి, అంటే టెక్నాలజీ డెవలప్మెంట్కి కావాల్సినంత మైనింగ్ని చేయడానికి ప్రభుత్వానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఈ దిశగా ఆలోచిస్తే మైనింగ్ కావాలని డిమాండ్ చేసే కొంతమందికి ఇది ఆన్సర్గా నేను భావిస్తున్నాను. Thank you.